నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్కారం. మేము ఇక్కడ సికింద్రాబాద్ నుంచి ఫోన్ చేస్తున్నాం మేడం.
ఓకే శ్రీనివాస్ గారు,
మేడం చెప్పండి.
మరి మీకున్న సమస్యని క్లుప్తంగా తెలపడానికి ట్రై చేయండి శ్రీనివాస్ గారు, ఓకేనా? రమ్య మేడం అయితే ఉన్నారు, మాట్లాడండి.
శ్రీనివాస్ గారు నమస్తే అండి.
ఓకే మేడం. నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం?
మాది మేము చిన్న కిరాణా షాప్ నడిపించుకుంటుంటాం మేడం మేము.
సార్
అయితే మా వైఫ్ని ఒకళ్ళు ఇట్లా మన ఈ స్నాప్ చాట్, షేర్ చాట్ ఉంటాయి కదా మేడం, తను ఇంటి దగ్గర వంట చేసుకుంటా ఒక 10 మందికి స్టూడెంట్స్కి ఫుడ్ ఇస్తున్నాం మేడం.
ట్యూషన్ చెప్తుందా ఏంటి అర్థం కావట్లా?
అవి చేసుకుంటా ఆ ఫుడ్ మేడం, మెడికల్ స్టూడెంట్స్ ఉంటారు కదా మేడం,
ఓకే,
వాళ్ళకి ఫుడ్ చేసి ఇస్తుంది మేడం.
ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఒక మెడికల్ స్టూడెంట్స్ ఓ 10 మందికి తను ఫుడ్ ప్రిపేర్ చేసి ఇస్తుంది, అంతేనా?
అయితే అంతే మేడం. తనకు ఒక 30 మేడం.
మీ మ్యారేజ్ ఎంతకాలం అయింది సార్? మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయింది?
మాది మ్యారేజ్ అయ్యి ఇప్పుడు 19 years madam.
పిల్లలు ఉన్నారా?
ఇద్దరు కొడుకులే మేడం. ఒక పెద్ద చిన్న బాబు 10th చదువుతుంది మేడం, పెద్ద బాబు ఇంటర్ చదువుతుంది మేడం.
ఏ మీరేం పని చేస్తారు సార్?
మేము ఇక్కడ కిరాణా షాప్ మేడం నాది.
కిరాణా షాప్, ఓన్ కిరాణా షాప్. Okay sir, okay sir చెప్పండి.
అవును మేడం, అవును madam. అయితే తనకి ఫోన్ ఏంటంటే ఫోన్ కావాలి నాకు, ఇంటికాడ ఫోన్లు ఉంటలేదు చేసలేదంటే ఒక ఫోన్ కొనిచ్చాం మేడం.
ఓకే,
ఆ ఫోన్లో ఏంటంటే ఈ స్నాప్ చాట్, షేర్ చాట్లు ఇవన్నీ వేసుకొని చేస్తుంటే నేను కూడా అంత మనకి ఇది అంత స్టడీ నాలెడ్జ్ లేదు మేడం నాకు.
అంతేలేండి, టెక్నాలజీ మీద అంత అవగాహన ఉండకపోవచ్చు అందరికీ.
ఏదో ఇట్లా మనం అమ్ముకోవటం చేయటం ఇది ఒకటి
మీ పిల్లలకైతే అవగాహన ఉంటుంది కదా సార్?
మేడం.
మీ పిల్లలకైతే తెలిసి ఉంటుంది కదా?
పిల్లలు ఇద్దరు హాస్టల్లో ఉంటారు మేడం.
పిల్లలు హాస్టల్లో ఉంటారు, తను ఇంట్లో ఇట్లా వంట చేస్తే మీరు కిరాణా షాప్ చూసుకుంటున్నారు. ఓకే.
తను ఇట్లా ఫోన్లో షేర్ చాట్, స్నాప్ చాట్ ఇవన్నీ ఉన్నాయి కదా మేడం, దాంట్లో ట్రాప్ చేసిందంట మేడం.
ఎవరు ఈ 10 మందిలో ఒకళ్ళ లేకపోతే బయట నుంచి వేరే వ్యక్తి?
బయట నుంచి వేరే వ్యక్తి మేడం. అసలు తనకి దీనికి అసలు సంబంధమే లేదు మేడం.
Okay sir. So ఈ స్నాప్చాట్లో వీటిలో ఈవిడ చాటింగ్లు అవి చేయడం వల్ల ఒక వ్యక్తి మీ ఆవిడని ట్రాప్ చేశాడు.
అంతే మేడం.
మీకు ఎంతకాలం క్రితం తెలిసింది స్టోరీ?
నాకు ఇది తెలిసి వాళ్ళు అంతకుముందు ఎంత ముందు పరిచయం ఉందో నాకు తెలియదు మేడం, ఫోన్లలో ఎట్లా అయ్యింది అనేది. డిసెంబర్ 11 నుంచి ఫోన్ కాల్ లిస్ట్ నేను తీపిచ్చాను మేడం,
ఏ డిసెంబరు?
2022.
22 December, 2 years back నుంచి మీకు స్టోరీ తెలిసింది. ఓకే
అయితే తీపిచ్చాను మేడం. అది మొత్తం నేనేం చేశాను అంటే ఒకరోజు నైట్ 9:00కల్లా ఇంటికి పోవటం, వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా మా దగ్గరనే ఉంటారు మేడం.
ఓకే.
అయితే వాళ్ళు ఉన్నా కూడా నేను బట్టలు మార్చుకోవటానికి పోవాలని బెడ్రూమ్లో పోయి డోర్ వేసుకోవటం, ఒక అర్ధ గంట తర్వాత బయటకు రావటం.
ఫోన్లలో మాట్లాడే చేయడం చేస్తున్నాను షేర్ చాట్ స్నాప్ చాట్ లో. అది ఇట్లా చేస్తుంది అని వాళ్ళ అమ్మ మీకు డౌట్ వచ్చి ఎటు చూసినా కూడా దొరకట్లేదు తను.
ఓకే.
అయితే నాకు ఒక రోజు డౌట్ వచ్చి నేను 9:30కి ఫోన్ చేశాను అనమాట, వీడియో కాల్ చేసి. వీడియో కాల్ చేస్తే బిజీ వస్తుంది. బిజీ వస్తుంది ఏంటని వాళ్ళ మమ్మీకి ఫోన్ చేశారు కల్లా ఏం మరి ఇంట్లోనే ఉంది, బెడ్రూమ్ లో ఉందని చెప్పింది మేడం.
మీతో పాటు ఎవరెవరు ఉంటారు సార్?
మళ్ళీ
మీరిద్దరే ఉంటారా?
లేదు, మా అత్త మామ కూడా ఉంటారు మేడం.
వాళ్ళెందుకు మీతో ఉంటారు?
మా చిన్న పిల్లలప్పుడు వాళ్ళకి ఎవరు లేరు మేడం. ఇద్దరు ఆడపిల్లగాళ్ళు అయితే మా దగ్గరే వచ్చి ఉంటారు. నా చిన్న అమ్మాయిది కూడా పెళ్లి అయిపోయింది.
మరి మీ అమ్మా నాన్న?
మా అమ్మ నాన్న ఊర్లోనే ఉంటారు మేడం.
సూపర్. అత్తమామల దగ్గర పెట్టుకొని మీరు పిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళు తోడు ఉంటారు కదా అన్నయ్య మీరు ఎంటర్టైన్ చేశారు. ఓకే అండి. మరి ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారు అంటే మీ ఆవిడకి ఆల్రెడీ కంట్రోల్ ఒకటి ఉంటుంది కదండి, అమ్మకి తెలుస్తుందా నాన్నకు తెలుస్తుందా అని ఆ భయం కూడా లేకుండా ఉందా?
మా దగ్గరనే ఉంటారు మేడం వాళ్ళు. అంటే వాళ్ళు ఏంటంటే మేడం, ఇవన్నీ ఫోన్లలో అంటే నేను ఆ వీడియోలు చూస్తాను, ఈ వీడియోలు చూస్తున్నా, నేనేం చూస్తున్నా అని వాళ్ళకి కూడా, వాళ్ళు కూడా అంత ఇది కాదు మేడం, నార్మల్గా వాళ్ళకి కూడా ఏం తెలియదు.
అదే ఏదో పని చేసుకుంటుంది, ఫోనుల్లో ఏదో వీడియోలు చూసుకుంటుంది అనుకున్నారు వాళ్ళు.
అంతే మేడం, అంతే.
అంటే ఇప్పుడు నేను 45 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చిన ఆవిడ మీద డౌట్ పడరు కదా. ఓకే,
అదే కదా మేడం. ఇప్పుడు ఎందుకంటే తనకు కూడా 32 సంవత్సరాలు మేడం తనకి.
అంతే. పెళ్ళయి 18 ఏళ్ళు అయింది అన్నారు, 19 ఏళ్ళు.
అవును మేడం, తనకు 14 ఏళ్ళకే చేశారు మేడం నాకు పెళ్ళి.
ఆహా, okay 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 sir. 35 years అంటే కొంచెం ఊపులోనే ఉంది మనిషి. ఓకే. మీ వయసు ఎంత ఉంటుంది సార్?
అయితే వాడు ట్రాప్ చేసి మేడం
మీ వయసు ఎంత ఉంటుంది?
42 madam.
Okay okay sir, చెప్పండి.
ట్రాప్ చేసేసరికల్లా ఆ ట్రాప్ లో పడి నాకు ఈ ఫోన్ కాల్ నేను చేసేసరికల్లా, అంటే అంతకుముందు నేను 2 సార్లు ఊరికి పోయినప్పుడు కూడా ఆ రోజు నైట్ 1 గంటకు కూడా వాడు ఫోన్ చేసిండు మేడం. నైట్ 1 గంటకు చేసి అసలు ఈ ఫోన్ కాల్ లిస్ట్ మొత్తం నేను తీపిచ్చేసరికల్లా మొత్తం స్టోరీ అంతా బయటకు వచ్చింది మేడం. మేము ఏదన్నా గట్టిగా చేద్దాము, ఏదన్నా ఈ పోలీస్ కేసు పెడదామని చిలకలగూడ పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్ళాం మేడం. తీసుకెళ్తే కూడా అక్కడ కూడా ఏది చెప్పలేదు, వాడు చేసిండు అది ఇది అని అంది. కానీ మేడం అసలు తనది ఎవరిది ఏ తప్పు ఉందనేది మనం బయటపడదామంటే పరువు పోయిద్దాం, ఇద్దరు పెద్ద పిల్లలు ఉన్నారు, వాళ్ళ ముందు ఇది చేస్తే కుదరదు అని ఎంత ఇది చేసుకున్నా కూడా నేను మేడం లాస్ట్ లో ఫోన్ కాల్ చేసి ఫోన్ బంద్ చేశారు మేడం.
ఓకే.
ఫోన్లు మాట్లాడటం చేయటం అన్ని బంద్ చేసి షేర్ చాట్ స్నాప్ చాట్లలో ఇది చేయటాలు పెట్టాలు చేశారు మేడం. అది కూడా పట్టుకున్నా మేడం.
అసలు అంతంతసేపు ఎందుకు మాట్లాడిందంట? ఆ వ్యక్తి ఎవరు?
ఆ వ్యక్తి మౌలాలీలో ఉంటాడు మేడం.
మ్యారేజ్ అయిందా అతనికి, అవ్వలేదా?
ఆ మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా అంట మేడం తనకి.
ఓకే. వీళ్ళిద్దరు బయట కూడా తిరిగారా ఎప్పుడైనా?
అంటే మేడం
వీళ్ళిద్దరు బయట కూడా షికార్లకు వెళ్ళారా? ఓన్లీ ఫోనుల్లోనేనా?
లేదు, ఫోన్లలోనే మేడం, బయట షికార్లకి ఏదైతే వెళ్ళింది లేదు.
ఓకే
నా డౌట్ ఏంటంటే 1-2 సార్లు నేను ఊరికి వెళ్తుంటే ఈ రోజు ఊరు వెళ్తాను ఆ ఫోన్ నెంబర్కి చేయమాకు అనే చెప్పటాలు చేయటాల వల్ల నాకు డౌట్ వచ్చింది మేడం.
Okay sir.
అది జరిగింది మేడం సిచ్యువేషన్.
హ్మ్.
కాకపోతే ఏంటంటే నాది ఇప్పుడు కంట్రోల్లో పెట్టినా కాబట్టి వాడి వల్ల ఇంకా నలుగురు ఆగం కాకూడదు అనేది నా ఇది మేడం.
Very good. అంతేలెండి. హ్మ్.
ఇప్పుడు మీది 100వ ఎపిసోడ్ చూసా మేడం నేను, ఆరుగురు చేసుకుండు కదా తను.
అవును.
ఆ విషయం గురించి అని ఇంకెంతమందిని వాడు ఇది చేస్తాడు.
హ్మ్.
నేను నాకు తెలిసిన ఎస్ఐతోని వాడి పూర్తి డీటెయిల్స్ మొత్తం తీపిచ్చా మేడం.
ఓకే.
ఫోన్ నెంబర్లు అన్ని దొరికినా కూడా ఫోన్ నెంబర్లు అన్ని బ్లాక్లో పెట్టాలి చేయటాలు చేసిండు మేడం.
Very good. ఆ!
ఎస్ఐతో మాట్లాడితే ఒకసారి వార్నింగ్ ఇప్పించాం మేడం.
హ్మ్.
నాకేంటంటే మేడం ఇప్పుడు ఇట్లా మనం చూస్తాను, ఇంకొక 4 నెలల తర్వాత మళ్ళీ ఏమన్నా జరిగిద్దో ఏమన్నా భయంతో వాడికి కొంచెం భయం పెట్టే విధంగా ఏమన్నా చేపిస్తారో అనేది నా బాధ మేడం.
సార్ మీరు ఆల్రెడీ పోలీసులతోటే వార్నింగ్ ఇప్పించేసారు కదా!
అంటే అది పోలీసులతోనంటే ఎస్ఐ నేను లేకుండా మాట్లాడండి మేడం,
మాట్లాడాడో లేదో అని కూడా మీకు డౌట్ ఉంది కొంచెం.
అంతే మేడం.
ఆ! Okay sir. మీ ఆవిడేమంటుంది ఇంతకీ? ఈ పోలీస్ స్టేషన్ కంప్లెయింట్‌కి ఆవిడ సపోర్ట్ చేసిందా? చేయలేదా?
సపోర్ట్ అంటే 2 రోజుల తర్వాత మరి వాడి ఫోన్ నెంబర్స్ నాకు 2 నెంబర్లు ఉన్న సంగతి నాకు తెలియదు మేడం.
ఆ!
ఫస్ట్ డిసెంబర్ 11 నుంచి జనవరి 10వ తారీఖు వరకు ఒక నెంబర్తో మాట్లాడారు మేడం.
హ్మ్.
11 నుంచి మళ్ళీ తర్వాత ఫిబ్రవరి 10వ తారీఖు వరకు ఒక నెంబర్తో మాట్లాడారు మేడం.
ఓకే.
ఆ ముందు మాట్లాడే నెంబర్ నాకు దొరకలేదు మేడం. ఫస్ట్ నేను ఇదే నెంబర్ను ఎన్నిసార్లు మాట్లాడారు ఏంటని రౌండ్ చేసుకొని వాళ్ళ మేనమామని పిలిపించి కూడా మాట్లాడాను మేడం. నేను ఇప్పుడు ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు అని అంటున్నా మేడం.
ఓకే. సార్ ఇప్పుడు ఇంత పంచాయతీ పిల్లలకి తెలుసా ఇలా జరుగుతుంది ఇంట్లో అని?
ఏం చేస్తున్నారు ఏందని పిల్లల్ని అసలు ఈ విషయంలో ఎంటరే కానీలేదు మేడం.
Very good. Very good.
ఎందుకంటే నా ఫ్యూచర్ ఆగమైపోయింది, రేపు నా పిల్లలు కూడా అట్లా కాకూడదు.
అది చాలా బెస్ట్ పని మీరు చేసిన పని. ఎందుకంటే ఒకసారి అమ్మ క్యారెక్టర్ ఇట్లా పడిపోయింది అంటే జీవితకాలంలో వాళ్ళ అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వరు. మీరంటే భర్త కాబట్టి సర్దుకున్నారు. తనని మార్చుకోవడానికి పిల్లల కోసం అని చెప్పి మీరు మాక్సిమం ట్రై చేశారు. ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది?
పిల్లల్ని కూడా
మారినట్టేనా ఏంటి ఆవిడ పరిస్థితి?
మేడం, పిల్లల్ని కూడా గొప్పగా చదివించుకోవాలని, నా పెద్ద కొడుకుని ఐఏఎస్ చేయాలన్న లక్ష్యంతో పోరాడుతున్నాను madam.
Very good sir. Very good. మీ ఆవిడ ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
తను ఏమంటుంది, ఏదైనా విషయం బయటికి
అవంతా మానేసిందా ఏంటి?
ఇప్పుడు మరి మాట్లాడుతుందో మాట్లాడట్లేదో, ఏ ఫోన్లో ఏం చేయాలనో అర్థం కావట్లేదు మేడం నాకు.
అసలు ఆవిడకి ఫోన్ తీసేయొచ్చు కదా!
ఏదైనా
ఎందుకు? మీ అత్తగారికి ఒక ఫోన్ ఉంది. ఏదైనా కమ్యూనికేషన్ కావాలంటే మీ అత్తగారి ఫోన్ నుంచో, మామగారి ఫోన్ నుంచో మాట్లాడొచ్చు కదా! ఫోన్ ఎందుకు ఆవిడకి? జీవితాలే పోతుంటే ఇక్కడ.
అదే మేడం ఫోన్ ఎందుకని నేను ఇప్పుడు ఏం చేయట్లేదుగా. నాకు మీరు ఏదైనా మీరందరూ, మా అత్తగారు కూడా చిన్న హోటల్ మేడం నా షాప్ పక్కనే,
ఆ!
వాళ్ళు కూడా ఏం లేదు మేడం, వాళ్ళకి కూడా వెనక ముందు ఏం లేదు. మాకు ఆస్తులు ఉన్నా అన్నీ ఉన్నా కూడా తను ఏంటంటే చిన్నప్పటి నుంచి నా పిల్లల్ని మా అమ్మ నాన్న దగ్గరికి తీసుకోలేదు మేడం స్టార్టింగ్ లో.
Okay sir.
మేము ఏరుపడంగానే ఎవరికి వాళ్ళే అన్నట్టుగా వాళ్ళ తిరిగి వాళ్ళే ఉన్నారు. మేము ఇక్కడ ఉంటాం కాబట్టి వాళ్ళు ఊళ్ళో ఉంటారు కాబట్టి ఇక్కడ వచ్చి ఉండాలన్నా 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండరు వాళ్ళు.
హ్మ్.
మా అత్తగారు వాళ్ళే చిన్నప్పటి నుంచి పుట్టిన పిల్లల దగ్గర నుంచి వాళ్ళతోనే ఉన్నారు మేడం, కలిసిపోయి ఉంటారు కాబట్టి సరే మా జీవితం మేము ఎవరు లేరు మాకు మీరే దిక్కు అనుకుంటూ వచ్చుకుంటున్నారు మేడం మా దగ్గర. వాళ్ళ పని వాళ్ళు రోజు
సరే, ఇప్పుడు ఈ స్టోరీ మీ అత్తమామల కన్నా తెలుసా? వాళ్ళకి తెలీదా?
తెలుసు తెలుసు మేడం, వాళ్ళకి తెలుసు. వాళ్ళ అన్నయ్యనే ఒక ప్రిన్సిపల్ మేడం, ఆయన స్కూల్ ప్రిన్సిపల్.
ఆ! ఆ!
ఆయన పిలిపించి మాట్లాడారు, చేశారు, అన్నీ అయినాయి మేడం. కాకపోతే ఏంటంటే ఇది మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అంటే అవతలోని కొంచెం భయపడే విధంగా చేయాలనేది నా లక్ష్యం మేడం. అది నాకు జరిగింది, ఇంకొకరికి జరగకూడదు. వాడు ఎందుకంటే మేడం షేర్ చాట్లు వాటిల్లోనే నేను అది ఓపెన్ చేసిన నేను వాడు ఏదో చెప్పు అన్నడని నేను భయపడి చేయట్లేదు మేడం. భయపడే ఇది కూడా లేదు నాకు.
హ్మ్.
వాడిని ఇంకొక ఆడ జరగకుండా ఉండాలి, ఇంకొక ఆడపిల్లకి అటువంటి అన్యాయం జరగకూడదు వాడి వల్ల అనేది నాది ఇది మేడం.
సార్ మీదంటే మ్యారిటల్ రిలేషన్ బాగున్న మ్యారిటల్ రిలేషను మీరు లౌక్యంగా కొంత సింపుల్‌గా తీసుకున్నారు టాపిక్‌ని.
వాడి ఫోన్ నెంబర్.
పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో కంప్లెయింట్ ఇవ్వడం గాని ఏదన్నా. ఇదే ఇంకొక అన్‌మ్యారీడ్ అమ్మాయికో ఎవరికో జరిగితే ఏ పేరెంట్స్ కూడా ఈ విషయాన్ని సైలెంట్‌గా తీసుకోరు సార్. చాలా పెద్ద కేసులు రిజిస్టర్ అవుతాయి. అన్ని చోట్ల తప్పించుకోవడం అనేది కుదరదు. ఇక మీరు మాట్లాడుతున్న మీ టాపిక్ గురించి మాట్లాడితే
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.